అధికారానికి వచ్చేటువంటి అవకాశం ఉంటే అక్కడల్లా వాళ్ళు అది అవకాశం తీసుకోవటం అనేది చూసాం. పర్టికులర్గా బీజేపీ వాళ్ళు అటు కర్ణాటకలో కానివ్వండి, మిగతా స్టేట్స్లో ఎన్నిసార్లు, తర్వాత మన మహారాష్ట్రలో కానివ్వండి, అధికారంలోకి ఎలా వచ్చారనేటువంటిది మనం చూసాం.
ఉమ్.
సహజంగానే ఒక రాజకీయ పార్టీ ఎత్తుగడల్లో ఏంటంటే ఎలాగైనా అధికారంలోకి రావాలనుకుంటారు. వాళ్ళు చేసేదాన్ని తప్పు పట్టలేని స్థితికి ఇవాళ వ్యవస్థ వెళ్ళిపోయింది. మీరు వీళ్ళనంటే వాళ్ళు ఏమన్నా సాంప్రసుద్ధులా అనేటువంటి మాట వస్తూ ఉంది. ఈ మాటలో మనం అంటే అవుట్ ఆఫ్ the contest అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రకంగా అభినందించాలి ఆంధ్రాలో.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నా పార్టీలోకి మీరు ఎవరన్నా రావాలి అంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రండి అన్నారు.
రాజీనామా చేశారు.
ఆ గట్స్ మిగతా వాళ్ళకి ఎవరికి లేవు.
ఉమ్.
ఎందుకంటే ఒకసారి రాజీనామా చేసిన తర్వాత ఏమవుతుందనేటువంటిది ప్రశ్నార్థకం. మనం దానం danam nagendar గారి విషయంలో లాస్ట్లో చూ అంతకుముందు చూసాం, మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. తెలుగుదేశం రాగానే ఇటు వచ్చారు, మళ్ళీ రాజీనామా చేసి అటు వెళ్తే ఓడిపోయారు. అందుకని ఏంటంటే ఇప్పటికైనా కానీ ప్రతి
ఇక్కడ కూడా మనం చూస్తున్నాము ఏదైతే ఈటల రాజేంద్ర సారీ రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బైపోల్కి వెళ్ళడము, ఎస్ ఏదో బీజేపీలో సాధిస్తామని చెప్పడము, అక్కడ ఓడిపోయారు, మళ్ళీ ఇటు వచ్చారు, ఇటు గెలిచినారు.
రాజగోపాల్ రెడ్డి అన్నారు, వెళ్ళారు, అక్కడ ఓడిపోయారు, మళ్ళీ కాంగ్రెస్ రాగానే గెలిచారు.
అవును.
కాబట్టి ఏంటంటే అట్లీస్ట్ మీరు వాళ్ళని తీసుకోవాలన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు ఆ నిబంధన పెట్టి, మీకు అంత ప్రేమ ఉంటే మా పార్టీ మీద, మా పాలసీస్ పట్ల మీకుంటే రాజీనామా చేయండి, బై ఎలక్షన్స్కి వెళ్ళి గెలిచప్పుడు రండి అనండి, ఎంతమంది వస్తారో చూడండి.
ఉమ్. ఉమ్.
అంత ఓపిక తీరిక ఏ రాజకీయ పార్టీకి ఉండటం లేదు.
ఉమ్.
ఆయాచితంగా వాడికి ఏదో తాయిలం చూపిస్తున్నా
కానీ మనం ఏపీ ఎలక్షన్స్ అంటే ఏపీ పాలిటిక్స్ ఉదాహరణగా తీసుకుందాం. వల్లభనేని వంశీ పార్టీలోకి అంటే టీడీపీలోనూ లేరు, వైసీపీకి సపోర్ట్ చేస్తూనే అటు రాజీనామా చేసి వెళ్ళను లేదు. ఆయన ఎటు కూర్చున్న అసెంబ్లీ సెషన్స్ లో కూడా వైసీపీ తరఫున ఆ పార్టీ ప్యానెల్లో కూర్చోవడం తప్ప మనకు అటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
కనిపిస్తాయండి.
ఎస్,
కాకపోతే ఏంటంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నేను తీసుకున్నా ఇలా తీసుకుంటానన్న మాటే ఆయనకు అడ్డం పడ్డది.
అవును,
లేకపోతే మొత్తం తెలుగుదేశం ఖాళీ అయిపోయేది. అక్కడ ఉన్నదే ఇరవై మూడు మంది, మొత్తం అసలు చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఇంకా మిగతా అందరూ వెళ్ళిపోయేవాళ్ళు.
అవును,
కాబట్టి ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టు ఈ సాంప్రదాయం అది బీజేపీనా, కాంగ్రెస్సా, బీఆర్ఎస్సా, వైసీపీనా, టీడీపీనా, ఏది కూడా ఎక్సెప్షన్ కాదు. మన రాజ్యాంగంలో ఉన్నటువంటి మన చట్టాల్లో ఉన్న లొసుగుల్ని వాడుకొని వీళ్ళేంటంటే ఇది ఒక రకంగా అడ్డదారిగా ఇచ్చేయటం అనేటువంటిది అది ఎవరికీ మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి అసలు మంచిది కాదు.
అవును. ఇటువంటిది ఇక్కడతోనే ఫుల్ స్టాప్ పడాలని కోరుకుందాం.
పడాలని ఆశిద్దాం.
ఎందుకంటే ఇది రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు, ప్రజలు ఒక ఓటు హక్కు వినియోగించుకుంటున్నారంటే ఆ యొక్క క్యాండిడేట్కే కాదు, ఆ యొక్క పార్టీని నమ్ముకుని నమ్ముకొని కూడా చాలా మంది ఓట్లు వేస్తుంటారు. కొన్ని పార్టీల మీద అభిమానం ఉంటుంది, ఆ పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పార్టీకే ఓటే అని చెప్పి కొంతమంది ఉంటూ ఉంటారు. సో ఆ పార్టీని నమ్ముకుని ఓటు వేసిన వాళ్ళు మరొక పార్టీకి వెళ్తుంటే ఇంకా ప్రజలు ఇచ్చిన తీర్పుకి వాల్యూ ఏముంది అని క్వశ్చన్స్ కూడా వస్తుంది.
అంటే దానికి కూడా వీళ్ళు ఒక సమాధానం రెడీ చేసుకున్నారు కదా, మా ప్రజలే మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, అధికార పార్టీలోకి వెళ్తేనే మన నియోజకవర్గం డెవలప్ అవుద్దని.
అభివృద్ధి జరుగుతుంది.
ఆ ప్రజలు ఎవరనేది ఎవరికి చెప్పరు, కానీ వాళ్ళ మీద నెపం పెట్టి వీళ్ళు అనుకున్నటువంటిది చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పడాలి. దీనికి రాజ్యాంగంలోని రాజ్యాంగ సవరణ చేసి ఒక కట్టుదిట్టమైనటువంటి చట్టాన్ని తీసుకురాకపోతే మాత్రం ఈ జంపు జిలానీలు అలాగే ఉంటాయి. ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే నైతిక విలువలు కానీ నైతికత లేనప్పుడు ఆ పాలన కూడా అలాగే ఉంటుంది.
కాబట్టి ఏంటంటే అవకాశవాదిక రాజకీయాలకి తెరపడాలి. ఇప్పుడు మనం గతంలో చూసాం, బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఓటు వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఆయన నిజాయితీగా ఉండి నాకు అధికారం లేకపోయినా పర్వాలేదు కానీ నేను నిజాయితీగా ఉంటానని ఒక్క ఓటుతో ఓడిపోయారు. మళ్ళీ సెకండ్ టైం బ్రహ్మాండమైన దీంతో వచ్చారు. ఆ విలువలు, ఆ నైతికత అనేటువంటిది రాజకీయాల్లో ఇవాళ కనుమరుగవుతుంది. అది రావాలనేటువంటిది రావాల్సిన ఆవశ్యకత ఉంది. అలా రావాలని మనం కోరుకుందాం.
తప్పకుండా. ఎందుకంటే రాజకీయాల్లో ఈ మధ్య కొత్త కొత్త ఒరవడులు, కొత్త కొత్త విధానాలు ఏదైతే మీరు ఇంతకుముందు చెప్పున్నారో రాజ్యాంగంలో ఉన్నటువంటి చిన్న చిన్న లూప్ హోల్స్ అనొచ్చేమో, ఆహా, దాని కారణంగా తీసుకున్నటువంటి చర్యలు ఇవన్నీ చూస్తున్నాం.
లూప్ హోల్స్ లూప్ హోల్సేనండి,
పార్టీలు మారడము, ఏ పార్టీ అధిక అధికారం లేకపోతే ఉండలేనటువంటి నాయకులు. మరొక పాయింట్ కూడా ఏంటంటే ఇప్పుడు దాకా పార్టీ నమ్ముకున్న వారిని కాకుండా ఒక్కసారిగా పక్క పార్టీ వచ్చిన వారికి పదవులు ఇవ్వడము, నామినేటెడ్ పోస్ట్లో లేదంటే వచ్చినప్పుడే కొన్ని కండిషన్స్ అప్లై అన్నట్టుగా ఇదైతే మేము వస్తామని చెప్పడము, పార్టీలోకి తీసుకోవాలంటే ఓకే మీకు మంత్రి పదవి కదా, లేదంటే నామినేటెడ్ పోస్ట్ కదా, ఇది ఇస్తాం రండి అన్న. ఇప్పుడు వరకు పార్టీ నమ్ముకున్న వారికి సీట్ రాకుండా పోయినటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి.
అది చాలా దారుణం అండి. ఎందుకంటే గెలుపు గుర్రాలు అని ఒక పేరు పెట్టేసేసి ఎవడో పారాచూట్ బ్యాచ్ రాగానే నిన్నటిదాకా జెండాలు మోసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రకరకాల కేసులు ఎదుర్కొని, దాడులు ఎదుర్కొని పార్టీ కోసమే నిలబడేటువంటి వాడిని నీకు లేదు పక్కన పెడుతున్నాం, వాడు ఎవరో వచ్చారు కొత్తగా వచ్చారు కాబట్టి ఈయన్ని గెలిపిస్తే నీకు తర్వాత ఏదన్నా మంచి పదవి, ఏ ఎమ్మెల్సీనో లేకపోతే నామినేటెడ్ పదవి ఇస్తామని చెప్పి చెప్తే అది వాళ్ళకి అన్యాయం చేసినట్టే.
అవును
ఇవాళ ఈ పొత్తులో భాగంగా పిఠాపురంలో ఏం జరుగుతుందో చూసాం మనం. అంటే ఆంధ్ర పాలిటిక్స్లో వర్మగారు అన్నారు, ఆయన పాపం ఇరవై ఏళ్ళుగా అక్కడ పనిచేస్తున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ ఎరగానే ఎలాగానే పక్కన పెడితే ఎంత గొడవ అయిందో చూసాం. తర్వాత పాసిఫై అయింది అనుకుంటే అది వేరే విషయం.
అవును
ఏదైనా అక్కడ ఉన్న కార్యకర్తలు ఇబ్బంది పడతారు కదా.
అవును
అలాగే ఇవాళ నిన్నటిదాకా బూతులు తిట్టుకొని ఇవాళ వెళ్ళి ఆలింగనం చేసుకుంటాం, ఈ పార్టీ పునీతమైపోయింది, ఈ పార్టీ బ్రహ్మాండం అని మాట్లాడితే మల్లారెడ్డి గారే అదే కాదు, ఇప్పుడు వైసీపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, అన్ని పార్టీల్లో నిన్నటిదాకా వాళ్ళని అన్ని రకాల మాటలని ఇవాళ తీసుకురాగానే పునీతులు అయిపోయారని చెప్పేసి ఆలింగనం చేసుకోవడం అనేటువంటిది చూసేవాళ్ళకి చాలా ఏవగింపుగా ఉందండి.
ఎగ్జాంపుల్ మల్లారెడ్డి చెప్పచ్చు. అవును ఉన్నారు.
ఇలాంటి రాజకీయాలను చూస్తూ ఉంటే అసలు రాజకీయాల మీదే ఏవగింపు కలుగుతుంది.
నెక్స్ట్ జనరేషన్ పాలిటిక్స్ లోకి వస్తారా అనే డౌట్ కూడా తెర మీదకి వస్తుంది.
రావట్లేదు కదా.
ఎస్.